Welcome to rajaneethi. యూట్యూబ్లో వీడియోలకి వ్యూవర్షిప్కి డబ్బులు వస్తుంటాయండి. అంటే ఎక్కువ మంది వ్యూవర్స్ చూస్తే కొంచెం ఎక్కువ డబ్బులు వస్తాయి, తక్కువ మంది చూస్తే కొద్దిగా వస్తాయి, తక్కువ వస్తాయి. అందుకే వ్యూవర్షిప్లు పెంచుకోవటానికి యూట్యూబర్స్ రకరకాల విన్యాసాలు చేస్తూ ఉంటారు, విచిత్రమైన కబుర్లు చెప్తూ ఉంటారు. నిజం చెప్పాలంటే సమస్యల గురించో లేదా వాస్తవాలు ఉన్న వాస్తవాలు చెప్తేనో జనం కూడా పెద్దగా చూడరు. జనానికి కూడా పులిహోర వార్తల మీద మోజు ఎక్కువ, పుకార్లు లేదంటే మసాలా వార్తలు వీటి వైపు ఎక్కువ మొగ్గుతూ ఉంటారు అన్నమాట. అసలు అది జరిగి ఉండకపోవచ్చు అని తెలుస్తూ ఉన్నా కూడా దాన్నే చూస్తారు. అందుకే చాలామంది యూట్యూబర్స్ ఏంటంటే వార్తలకు మసాలాలు జోడించి ప్రసారం చేస్తూ ఉంటారు, పుకార్లతో షికారులు చేస్తూ ఉంటారు. కొన్ని శాటిలైట్ ఛానల్స్ కూడా ఇదే బాట నడుస్తున్నాయి ఇప్పుడు, వాటిని కూడా మినహాయించడానికి లేదు, వాళ్ళకి వ్యూవర్షిప్ కావాలి. సో అందుకని వాళ్ళు ఇదే పందాలో కొన్ని యూట్యూబ్ వీడియోస్ చూసి వాళ్ళు కూడా కథనాలు ప్రసారం చేసిన సందర్భాలు ఉంటున్నాయి ఇటీవల కాలంలో. గత 2 రోజులుగా ఒక వీడియో మీద చర్చ జరుగుతుందండి బాగా సోషల్ మీడియాలో. అది ఎందుకంటే అది నమ్మశక్యంగా లేదు, నమ్మశక్యంగా లేని వీడియో అది. అమెరికా నుంచి 200 మంది షార్ప్ షూటర్లు జగన్మోహన్ రెడ్డిని చంపడానికి రంగంలోకి దిగారంట, రాష్ట్రంలోకి వచ్చారంట. జగన్ భద్రత ప్రమాదంలో పడింది. వీళ్ళు ఎవరి కోసం సుపారీ తీసుకున్నారో అది మాత్రం తెలియట్లేదు. జగన్తో పాటు దక్షిణాదిలో స్టాలిన్, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ని, అలాగే కేరళలో కేంద్ర మంత్రి సురేష్ గోపి, సినిమా నటుడు కూడా అతను సురేష్ గోపిని, ఇంకొక ఆయన ఎవరో కాంగ్రెస్ నాయకుడిని, పేరు తెలియని కాంగ్రెస్ నాయకుడిని చంపడానికి వీళ్ళు వచ్చారు. ఆ రకంగా దేశంలో అల్లర్లు సృష్టించాలని ఉన్నారు అని చెప్పుకొచ్చారు. పైగా జగన్మోహన్ రెడ్డికి అసలు భద్రతే లేదు. మొన్న చిత్తూరు పర్యటనలో, ప్రకాశం పర్యటనలో, సత్తెనపల్లి పర్యటన, రెంటపాళ్ల పర్యటనలో, ఈ పర్యటనలో జరిగిన గొడవలు చూసాం. ఈ గొడవలే ఉదాహరణ. జగన్మోహన్ రెడ్డి చాలా దగ్గరగా వెళ్తున్నాడు, ప్రమాదానికి ప్రజలకు దగ్గరగా వెళ్తున్నాడు, ఆ టైంలో ఏదైనా జరగచ్చు అని చెప్పారు. అయితే ఇక్కడ జగన్ భద్రత లేదనటం అవాస్తవం. ఆయనకి జెడ్ కేటగిరీ భద్రత ఉంది. ఆయనకు అనేక సార్లు పోలీసులు వారిస్తున్నారు వెళ్ళొద్దు అని, కానీ ఆయన వెళుతున్నాడు, నెట్టుకుని వెళుతున్నాడు. దానికే ఆయన భద్రత ప్రమాదంలో పడిందని చెప్పడం అనేది కూడా సరికాదు. ఇప్పుడు ఈ వీడియో మీద చర్చ జరుగుతూ ఉంది. వ్యూవర్షిప్ పెంచుకోవటానికి ఇలాంటి వీడియోలు చేయాలా, సీనియర్ జర్నలిస్టులు కూడా ఎలా తయారయ్యారు ఏంటన్న చర్చ జరుగుతూ ఉంది. నిజంగా 200 మంది అమెరికా నుంచి షార్ప్ షూటర్లు జగన్మోహన్ రెడ్డిని చంపడానికి వస్తే నిఘా వర్గాలకు తెలియకుండా ఉంటుందా? నిఘా వర్గాలు నిద్రపోతాయా? జాతీయ మీడియా లేదా? మెయిన్ మీడియా లేదా? వీళ్ళు ఎవరికి తెలియకుండా తెలుసుకుని చెప్పారు అయినా? ఒకవేళ ఇదే నిజమైతే జరగబోయే ప్రమాదాన్ని నివారించాలి. మరి జగన్మోహన్ రెడ్డి హత్యని ఆపాలి కాబట్టి ఆ ఛానల్ని, సదరు విలేకరిని విచారించాలి, మీ దగ్గర ఎక్కడి నుంచి వచ్చింది ఇన్ఫర్మేషన్ ఏంటి అని. హోంమంత్రి అనిత గారు వెంటనే స్పందించాలి దీని మీద. ఇది నిజమైతే జరగబోయే ప్రమాదాన్ని ఆపాలి, జగన్మోహన్ రెడ్డి ప్రాణాలు కాపాడాలి, అలాగే స్టాలిన్, సురేష్ గోపి వీళ్ళందరి ప్రాణాలు కూడా కాపాడాలి. లేదు అబద్ధం అయితే ఇలాంటి అసత్యాలు ప్రసారం చేసినందుకు సదరు ఛానల్ మీద చర్యలు తీసుకోవాలి. ఇలాంటి వార్తల వల్ల వ్యూవర్షిప్ వస్తుందేమో కానీ క్రెడిబిలిటీ పోతుంది.
Like, share and subscribe to Rajaneethi channel.